బరువు మరియు ద్రవ్యరాశి భాగం ఒకటి, Weight and mass part one. Science భాషలో ద్రవ్యరాశి అనే పదాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. కానీ మీరు Science చదవడానికి చాలా కాలం ముందే నేర్చుకున్న మరొక పదం ఉంది. ఆ పదం బరువు లేదా భారం. కానీ కొన్నిసార్లు బరువు మరియు ద్రవ్యరాశి మధ్య వ్యత్యాసం మనకు అర్థం కాదు.
అసలు అవి ఏంటో, వాటి మధ్య ఈ గందరగోళం ఎందుకు తలెత్తుతుందో చూద్దాం రండి.
బరువైన బియ్యపు బస్తాను ఎత్తడానికి ప్రయత్నిస్తున్న ఈ వ్యక్తిని చూడండి. బస్తాను ఎత్తేందుకు చాలా శ్రమ పడవలసి వస్తుంది. అయితే మనం చంద్రునిపై ఉండి అదే మనిషి ఈ బస్తాను అక్కడ ఎత్తితే, చంద్రునిపై ఈ బస్తాని ఎత్తడానికి తక్కువ శక్తి అవసరమవుతుందని మనకు తెలుసు. వాస్తవానికి చంద్రునిపై అతను భూమిపై ప్రయోగించాల్సిన శక్తిలో ఆరవ వంతు మాత్రమే ఉపయోగించవలసి ఉంటుంది. మనం చంద్రునిపైకి వెళ్ళినప్పుడు బస్తాలో ఉన్న బియ్యం పరిమాణం మారదు. కానీ మనం భూమిపై ప్రయోగించే శక్తిలో ఆరవ వంతు మాత్రమే ప్రయోగించవలసి ఉంటుంది. ఎందుకు? భూమి మీద ఒక బస్తా బియ్యాన్ని ఎత్తడానికి మనం ఎందుకు ఎక్కువ బలాన్ని ప్రయోగించాలి? ఆలోచిద్దాం పదండి. బస్తాను పైకి లేపడానికి ప్రయత్నిస్తున్నప్పుడు బస్తా కింద నుండి ఏదో శక్తి తన వైపుకి లాగుతున్నట్టు అనిపిస్తుంది. మరియు దానిని పైకి లేపడానికి ఆ వ్యక్తి వ్యతిరేక దిశలో అంటే పై వైపుకి చాలా ఎక్కువ బలాన్ని ప్రయోగించాలి. అయితే బస్తాని ఏది కిందకి లాగుతుంది? భూమి. దీనిని భూమి యొక్క గురుత్వాకర్షణ అని పిలుస్తారు. మరియు మీరు చంద్రునిపై ఉన్నప్పుడు చంద్రుడు ఆ బస్తాని తన వైపుకు లాగుతాడు. దీని అర్థం చంద్రునిపై కూడా గురుత్వాకర్షణ ఉంది. కానీ చంద్రుడు ఆ బియ్యపు బస్తాను భూమిపై కంటే చాలా తక్కువ శక్తితో లాగుతాడు. ఇది మనకు ఎలా తెలుసంటే, చంద్రునిపై ఉన్న వ్యక్తికి అదే బస్తాను ఎత్తడానికి భూమిపై ప్రయోగించిన శక్తిలో ఆరవ వంతు శక్తి మాత్రమే అవసరం. ఏదైనా వస్తువును పైకి లేపడానికి కావలసిన బలాన్ని ఆ వస్తువు యొక్క బరువు లేదా భారం అంటారు. ఇప్పుడు గమనించవలసిన ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఆ వస్తువును భూమి నుండి చంద్రుని మీదికి తీసుకువెళ్ళినప్పుడు ఈ బలం మారుతుంది. ఒకవేళ ఇప్పుడు మీరు వేరే గ్రహానికి వెళితే అప్పుడు కూడా ఈ బలం మారుతుందా? కానీ ఆగండి, భూమి నుండి చంద్రుని మీదకు తీసుకువెళ్ళినప్పుడు బియ్యం పరిమాణం మారలేదు. అయితే ఈ బియ్యం పరిమాణాన్ని ఏమంటారు? ఇప్పటి వరకు మనం బస్తాలో బియ్యం ఉన్నాయని చెబుతున్నాం. ప్రతి వస్తువు పదార్థంతో తయారైందని మనకు తెలుసు కాబట్టి బస్తాలో పదార్థం ఉందని చెప్పవచ్చు.
ఏదైనా వస్తువులో ఉన్న పదార్థం లేదా పదార్థం మొత్తాన్ని ఆ వస్తువు యొక్క ద్రవ్యరాశి అంటారు. మరియు మీరు ఏ వస్తువునైనా ఈ గ్రహం నుండి అంతరిక్షంలోకి లేదా ఎంత దూరానికి తీసుకువెళ్ళినా దాని ద్రవ్యరాశి మారదు. రెండు లేదా అంతకంటే ఎక్కువ వస్తువులు సమాన మొత్తంలో పదార్థం లేదా ద్రవ్యరాశిని కలిగి ఉన్నప్పుడు వాటిని ఒక గ్రహంపై ఎత్తడానికి అవసరమైన బలం కూడా సమానంగా ఉంటుంది. ఒక బస్తాలో బియ్యం, మరొక దానిలో బంగాళదుంపలు ఉన్నా పర్వాలేదు. అవి సమాన మొత్తంలో పదార్థాన్ని కలిగి ఉంటే వాటిని పైకి లేపడానికి అవసరమయ్యే బలం కూడా సమానంగా ఉంటుంది. అంటే సమాన ద్రవ్యరాశి ఉన్న వస్తువులు సమాన బరువును కలిగి ఉంటాయి.